తీసుకొని ప్రొసీడింగ్ ఇచ్చారు, ఎల్ఆర్ఎస్ ఫుల్ పేమెంట్ చేసుకొని.
Revanth Reddy down down.
అది అవసరం లేదు ఈడ.
మనకు రాజకీయం వద్దు, ప్లాట్లు కావాలి.
ఈడ అది కాదు ఇది. రారా, అది ఏమన్నా ఫైన్లా ఇట్లా మీరు ఏమన్నా? ఇవి రాసుకున్నాం మనకు మర్చిపోతాం, గుంటలు గిన్నె అని మనం రాయలే కానీ
సార్ ఇది ఒకటి ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్ తీసుకోండి. లొకేషన్ బట్టి తీసుకుంటారు ఎట్లా ఎల్ఆర్ఎస్ అనేది.
వచ్చింది అంటారు.
మంది ల్యాండ్ ఓనర్ పద్నాలుగు మంది కలిసి సంతోష్ రెడ్డికి ఇచ్చారు.
చేయి అడ్డమున్నట్టుంది అన్న డాక్యుమెంట్ కాడ.
ఇదంతా అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పారు.
ప్రొసీడింగ్ కాపీ ఏమైనా ఉంటే ఇయ్యరు కదా.
లొకేషన్ బట్టి ఇస్తారు ఇక ఇది.
మాధవరెడ్డి, నేను ఇల్లునే ఆఫీస్ కట్టుకొని ఉన్నా. ఈ రెండు వేల ఏడులో కొన్నారని ఇల్లు అప్పటి నుంచి ఇప్పటిదాకా అప్ టు డేట్ రిజిస్ట్రేషన్లు అయితేనే ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ ఇస్తూనే ఉర్రు, పర్మిషన్లు ఇస్తూనే ఉర్రు. రాత్రి రాత్రి ఐదు గంటలకు వచ్చి ఓ- ఓల్డ్ సిటీకి వెళ్ళి తుర్కులను ఒక యాభై మందిని గుండాలను తోలుకొచ్చి గు- మేము మేము కబ్జా పెట్టిన మా- మా పొజిషన్ మొత్తం కడీలన్నీ వీకేసి, మనం ప- ఫ్రీ కాస్ట్ వేసుకున్నాం, అవన్నీ వీకేసి అవన్నీ వేరే ట్రాక్టర్లు తీసుకొచ్చి ఆ ట్రాక్టర్లు లోడ్ చేసి బయటికి పంపించేసిర్రు. ఇక్కడ ఏం కానరానియకుండా మమ్మల్ని మేము ప్లాట్లలో వస్తేనేమో ఓ యాభై మంది గుండాలు వచ్చి మమ్మల్ని భయపెట్టిస్తారు. జేసీబీ ఆపమంటే జేసీబీ ఆపుతలేరు, మేము కొన్నామంటుర్రు.